Mana Ooru Mana Varthalu చూద్దాం. కామారెడ్డి జిల్లా శాబ్దిపూర్ గ్రామంలోని వడ్ల కొనుగోలు కేంద్రంలో తూకంలో మోసం చేస్తున్నారని రైతులు ఆందోళనకు దిగారు. ధాన్యం తూకంలో రెండు కిలోలు అదనంగా కాటా చేస్తున్నారని రైతులు చెప్పారు. కామారెడ్డి ఆసుపత్రిలో వెయిట్ చూసుకున్న ఓ రైతు ధాన్యం కొనుగోలు కేంద్రంలోని కాంటాపై తిరిగి బరువు చూసుకోగా రెండు కిలోల తేడా వచ్చింది. అనుమానం వచ్చిన మరికొంతమంది రైతులు కూడా వెయిట్ చూసుకోగా తేడాగా కనిపించింది. దీంతో తూకంలో జరుగుతున్న మోసంపై రైతులు ఆందోళనకు దిగారు. స్పందించిన పీఎస్సీఎస్ సెక్రటరీ కొనుగోలు కేంద్రం వద్దకు వెళ్లి కాంటాలో వెయిట్ సరిచేస్తామని చెప్పడంతో రైతులు ఆందోళనను విరమించారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మార్కెట్ కమిటీలో ఆటోమేటిక్ ప్యాడ్ క్లీనర్ ను మార్కెట్ కమిటీ చైర్మన్ మంత్రి అంజమ్మ ప్రారంభించారు. ఈ మిషన్ ద్వారా గంటకు మూడు ఎకరాల వడ్లను క్లీన్ చేస్తుందని అధికారులు చెబుతున్నారు. గతంలో ఆరుగురు చేసే పనిని ఈ మిషన్ ద్వారా ఒక్కరితోనే సాధ్యమవుతోంది. రైతులు రైస్ మిల్లర్లను ఆశ్రయించకుండా ధాన్యాన్ని జల్లెడ పట్టి మేలు కలుగుతుందని అధికారులు చెప్పారు. ఈ పైలట్ ప్రాజెక్టు సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేయబోతున్నట్టుగా కాంగ్రెస్ నేత మంత్రి గణేష్ తెలిపారు. దీనివల్ల తరుగు పేరిట దళారుల రైతులకు ఇబ్బంది కాకుండా ఉంటుందని తెలిపారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని మార్కెట్ కమిటీ కార్యాలయంలో ఎఫ్ఎస్సీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి ప్రారంభించారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. జొన్నల కనీస మద్దతు ధర మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా ఉందని, రైతులందరూ తమ పంటను ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకుని లబ్ధి పొందాలని తెలిపారు. అల్లూరి జిల్లా పాడేరులో వడగండ్ల వాన కురిసింది. ఒక్కసారిగా వాతావరణంలో మార్పు సంభవించింది. ఈదురుగాలులు, వడగళ్లతో కూడిన భారీ వర్షం కురిసింది. వర్ష బీభత్సానికి కొన్ని చోట్ల వృక్షాలు నేలకూలాయి. ఏఐసీసీ పిలుపు మేరకు ఇవాళ్టి నుంచి ఐదు రోజుల పాటు సంగారెడ్డి నియోజకవర్గంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టుగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ ను అవమానపరిచేలా వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా క్షమాపణ చెప్పాలంటూ జగ్గారెడ్డి డిమాండ్ చేశారు.
అమిత్ షా గారు, మీరు బేషరతుగా అంబేద్కర్ గారి అవమా రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు బేషరతుగా దేశ ప్రజలకు పార్లమెంట్ సాక్షిగా క్షమాపణ చెప్పు అని ఘంటాపథంగా పార్లమెంట్ లో గొంతు విప్పి మాట్లాడిన రాహుల్ గాంధీ గారు. కానీ అమిత్ షా గారు, ప్రధానమంత్రి గారు ఎక్కడ కూడా ఆ మాటకు స్పందించలే.
ఎన్టీఆర్ జిల్లా మూలపాడులో అమరావతి ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను ఎంపీ కేశినేని చిన్ని ప్రారంభించారు. ఐపీఎల్ ప్రారంభమై పదిహేడేళ్లు పూర్తయిన సందర్భంగా జర్నలిస్టులకు మూడు రోజుల పాటు క్రికెట్ పోటీలు ఏర్పాటు చేశారు. అమరావతి దేశానికి క్రీడా రాజధానిగా అభివృద్ధి చెందబోతుందని ఏపీ ఎంపీ తెలిపారు. మూలపాడు ప్రాంతంలో స్పోర్ట్స్ సిటీ, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం రాబోతుందని, మౌలిక సదుపాయాల కల్పన జరిగాక ఏపీకి ఐపీఎల్ టీం ఏర్పాటు కాబోతుందని ఆయన పేర్కొన్నారు. ప్రతి గ్రామంలోనూ క్రికెట్ ఉండేలా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కృషి చేస్తుందన్నారు కేశినేని చిన్ని.
సరికొత్త కలెక్షన్స్ తో వస్త్ర ప్రపంచంలో దూసుకెళ్తున్న ఆర్ఎస్ బ్రదర్స్ తెలుగు రాష్ట్రాల్లో తమ పద్నాలుగవ షోరూమ్ ను విజయవాడలో ప్రారంభించింది. విజయవాడ గవర్నర్పేట ఏలూరు రోడ్లో ఆర్ఎస్ బ్రదర్స్ నూతన షోరూమ్ ను ప్రముఖ సినీ కథానాయిక కీర్తి సురేష్ ప్రారంభించారు. షోరూం ప్రారంభ ఉత్సవానికి ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే బోండా ఉమా పాల్గొన్నారు. ఆర్ఎస్ బ్రదర్స్ లో అద్భుతమైన కలెక్షన్స్ తీసుకొచ్చినట్టుగా నిర్వాహకులు చెబుతున్నారు. ఆడవాళ్లకు విభిన్న రకాల చీరలతో పాటు మెన్స్ వేర్, కిడ్స్ వేర్ అందుబాటులో ఉందని తెలిపారు. షోరూం ప్రారంభం సందర్భంగా ప్రత్యేక డిస్కౌంట్ ఇవ్వబోతున్నట్టుగా పేర్కొన్నారు.
చక్కటి షోరూమ్ ఏర్పాటు చేశారు. ఇవాళ విజయవాడ నగరంలో వ్యాపారం అంటేనే బీసెంట్ రోడ్డు. అటువంటి బీసెంట్ రోడ్డులో ఏలూరు రోడ్డు సెంట్రల్ నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే బోండా ఉమా గారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇవాళ వ్యాపారస్తులు బాగుండాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉంటారు. వ్యాపారస్తులకు ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది. ఎటువంటి ఇబ్బందులు రాకుండా చక్కగా వ్యాపారం చేస్తే రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుంటుంది. రాష్ట్రం ఏదైనా కూడా వ్యాపారస్తుల నుంచి తీసుకునే ట్యాక్స్ తోనే ఇవాళ రాష్ట్రం నడుస్తుంది. కాబట్టి ఇటువంటి వ్యాపారాలు మరిన్ని ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందాలి.
ఇక్కడ మనం ఆర్ఎస్ బ్రదర్స్ లో ఉన్నాం. వాళ్ళ సెకండ్ షోరూమ్ ఇన్ విజయవాడ ఇది, and their fourteenth showroom including Andhra and Telangana. And the owners are Raju garu, Venkatesh garu and Prasad garu. So big thanks to them and all of them. Thank you for having me here. And ఇప్పుడు వెడ్డింగ్ వెడ్డింగ్ సీజన్ వస్తుంది అండ్ వెడ్డింగ్ సీజన్ వస్తుంది and I'm sure you will get a lot of collection here. And this is one of my favourite sarees that I own till date. వాళ్ళదే. It's beautiful and so it's one stop shop. తప్పకుండా వచ్చే వచ్చేయండి and you can come and shop with your entire family. Saree అంటే అది దానికి వేరే కాంపిటీషనే లేదు. అండ్ ఎస్పెషలీ సిల్క్ సారీస్ అంటే నా నా ఫేవరెట్. సో నాకు శారీస్ లో కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది, ఇటు అటు తిరగచ్చు. నేను ఎయిర్పోర్ట్ కి కూడా ఇలానే నేను వెళ్తాను. So I love being in saree. Marriage life చాలా.
వరల్డ్ లివర్ డే రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా హైదరాబాద్ నానక్రామ్గూడలోని స్టార్ హాస్పిటల్స్ సమగ్ర లివర్ ఆరోగ్య సేవలు ప్రారంభించారు. కాలేయ వ్యాధులకు సంబంధించి ప్రాథమిక పరీక్షల నుంచి ట్రాన్స్ప్లాంటేషన్ వరకు ప్రత్యేక సేవలు అందివ్వబోతున్నారు. లివర్ హెల్త్ ఇనిషియేటివ్ లో భాగంగా కాలేయ సంబంధించిన వ్యాధులను తొలిదశలోనే గుర్తించి నివారించి నిపుణుల ద్వారా చికిత్స అందించడమే స్టార్ హాస్పిటల్ లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యంగా non alcoholic fatty liver disease, viral hepatitis వంటి సమస్యలపై దృష్టి పెట్టబోతున్నారు.
సొసైటీలో అవేర్నెస్ తేవడం కోసము స్టార్ లివర్ ఇన్స్టిట్యూట్ ఈ వరల్డ్ లివర్ డే నైన్టీన్త్ ఏప్రిల్కి ఫోర్ క్లినిక్స్ లాంచ్ చేస్తుంది. Liver second opinion clinic, fatty liver clinic, viral hepatitis clinic and preventive health checkup clinic. So ఈ క్లినిక్స్ ద్వారా మా ఉద్దేశం ఏంటి అంటే ఎక్కువ మందిని స్క్రీన్ చేసి లివర్ డిజీజ్ రాకుండా కాపాడడం, లివర్ డిజీజ్ వచ్చినా కానీ అర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేసి వాళ్ళకి కరెక్ట్ అడ్వైజ్, కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తే ట్రాన్స్ప్లాంట్ అనే సిచ్యువేషన్ తోటి వాళ్ళని సేవ్ చేయొచ్చు అని.
థీమ్ ఏంటంటే ఫుడ్ is the medicine.
Junk food, medicine, तो सब कुछ अच्छे तरह से लीवर को जाता है to get purified, get assess and then it goes to the blood.
అంటే మన యొక్క ఆరోగ్యపు అలవాట్లు ఎలా ఉంటున్నాయి, దాని మీద లివర్ మీద ఎలా ఎఫెక్ట్ అవుతుంది. so ఇప్పుడు చూస్తే మన లివర్ సంబంధించినటువంటి కారణాలకు వస్తే మెయిన్ వస్తే ఒబేసిటీ, లావు ఎక్కువగా ఉండటం వల్ల, షుగర్స్, అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉండటం వల్ల కానీ, సెకండ్ వచ్చేసరికి alcohol, because of alcohol going every phase like fatty liver, fibrosis, cirrhosis.
तो हमारे मुंह से जाने वाली प्रति वस्तु लीवर को इफेक्ट करती है। इस वजह से ये बहुत इंपॉर्टेंट हो जाता है कि हम लाइफस्टाइल को कैसे चेंज करते हैं, कैसे खाते हैं। आजकल का ट्रेंड है बहुत कॉमनली कि बाहर चलना, वीकेंड पे बाहर खाना, हम ध्यान भी नहीं दे पाते कि क्या खा रहे हैं, कितना ऑयल खा रहे हैं, कितना कार्बोहाइड्रेट खा रहे हैं।
Third వచ్చేసరికి వైరల్ హెపటైటిస్, హెపటైటిస్ బి కానీ హెపటైటిస్ సి కానీ.
बट अगर हम अपनी लाइफस्टाइल को चेंज करें, थोड़ा सा डाइट रेस्ट्रिक्ट करें, more of protein, less of oil, less of carbohydrate and regular exercise morning and evening, at least four days a week, twice daily exercise करें तो काफ़ी हद तक लिवर डिजीजेस को।
ఇవన్నీ కూడా మనము మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని మనం వ్యాక్సినేషన్ చేసుకుంటే ఈజీగా modified చేసుకునేటువంటి risk factors అన్నమాట. ఎప్పుడైతే మనం ఇవన్నీ చేయలేదో మనం everybody will going to the phases of liver cirrhosis అన్నమాట.